Ministries ఇంటర్నేషనల్ యావత్తు ఆంధ్రప్రదేశ్కు వారు ప్రెసిడెంట్గా ఉంటూనే ఈ 6 జిల్లాల కోఆర్డినేటర్గా కూడా ఈ జోడు పదవులు వారు నిర్వహిస్తారు. కనుక ఎవరు ఎలాంటి కన్ఫ్యూజన్ పెట్టుకోవద్దు. ఇప్పటికీ కూడా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ophir ministries ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు వేర్పుల సత్యనారాయణ గారే. వారు ఈ 6 జిల్లాలు, ఉత్తర కోస్తాంధ్ర 6 జిల్లాల కోఆర్డినేటర్గా కూడా వారు వ్యవహరిస్తారు. వారి కొరకు అందరూ ప్రార్థన చేయండి. నేను ఇప్పుడు ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ ప్రభు పరమ తండ్రి, నీ ప్రియదాసుడు పాస్టర్ వేల్పుల సత్యనారాయణ గారిని మీరు విశేషంగా వెలిగించి మండించి వారిలో ఆర్పజాలని ఆసక్తిని రగిలించి ophir ministries ఇంటర్నేషనల్ విశేషంగా విస్తరించడానికి, ఎస్టాబ్లిష్ కావటానికి వారిని అద్భుత రీతిగా వాడుకుంటూ గత 25 సంవత్సరాలు పైబడి అద్భుతంగా వారి నాయకత్వంలో జరిగించిన నీ దైవ కార్యాలు వారికి కూడా మీరే నాయకులుగా ఉండి వారిని నడిపిస్తూ వచ్చిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. 6 జిల్లాల సమన్వయకర్తగా, కోఆర్డినేటర్గా నియమించి ఉంటుండగా, అంతకుముందు కూడా ophir ministries ఇంటర్నేషనల్ ఆంధ్ర రాష్ట్రానికి వారు అధ్యక్షులుగా ఉంటుండగా జోడు పదవులు నిర్వహించడానికి రెండింతల ఆత్మాభిషేకం నిదాసుడు సత్యనారాయణ గారికి అనుగ్రహించి ప్రభువా ఇంకా నూరంతలు వెయ్యంతలుగా సేవను వ్యాపింపజేయమని ఆశీర్వదించమని యేసు అతి పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తూ సత్యనారాయణ గారిని నీ యొక్క కృపకు కాపుదలకు అప్పగించుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. So congratulations brother. రెండవ ప్రాముఖ్య ప్రకటన ఉదయమే చెప్పాలి. అయితే నేను దేవుని సందేశము హృదయంలో మండుతూ ఉంటుండగా నేను చెప్పాలనుకున్నది మర్చిపోయాను. సామర్లకోటలో ఉన్నటువంటి మన అగాపే అభిషిక్త సేవకుడు కేశవరపు రామ్మోహన్ రావు గారు ఒక మంచి పని చేశారు. ఎప్పుడో వారు హృదయంలో నిర్ణయించుకున్నారు, ఇంగ్లీష్ పుస్తకాల ప్రచురణ అనేది చాలా ఆర్థిక భారముతో కూడుకున్నది. 200 దేశాలలో ఆ పబ్లికేషన్ సంస్థ వారు ఈ పుస్తకాలు ఇంగ్లీష్లో ముద్రించి ప్రచారం చేసి అమ్మి దాని రాయల్టీ మనకిస్తారు. మొత్తం భూగోళం అంతా అన్ని దేశాలలో. ఈ భారమైన పని మరి అన్ని కాపీలు ప్రింట్ చేయడానికి, పబ్లిసిటీ చేయడానికి, రవాణా చేయడానికి వారు చాలా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కనుక వారితో మనం ఒక కాంట్రాక్ట్ ఒప్పందము సైన్ చేయాలి. తర్వాత వారు ప్రచురణ బాధ్యతలు వారివి, రవాణా, అమ్మడం అన్నీ వాళ్ళ బాధ్యత. మనకు రాయల్టీ ఇస్తారు ఒక పుస్తకానికి ఇంత అని. ఆ కాంట్రాక్ట్ విలువ 2 కోట్లు. 2 కోట్ల రూపాయలు మనం ఇచ్చి కాంట్రాక్ట్ రాసుకుంటే ఇంకా జీవితకాలం ఆ గ్రంథాన్ని వాళ్ళే ప్రపంచమంతటా పంపిణీ చేస్తారు. మరి 2 కోట్లు అంటే ఎన్ని సున్నాలు ఉంటాయో తెలుసా? 7 సున్నాలు ఉంటాయి రెండు పక్కన. మరి సామాన్యమైన విషయం కాదు. కోటి అంటే 100 లక్షలు కదా, 100 లక్షలు కోటి. మరి 200 లక్షలు కావాలి. అయితే దేవుడు సమర్థుడు, ఇస్తాడు అనే నమ్మకం మనకుంది. అది కాకుండా ఇప్పుడు హిందీలోకి ట్రాన్స్లేషన్ అవుతున్నాయి పుస్తకాలు, కన్నడ భాషలోకి, తమిళ్లోకి, అన్ని భాషల్లోకి తర్జుమా చేయబడతా ఉన్నాయి, అనువాదం చేయబడతా ఉన్నాయి. ప్రపంచమంతటా మన గ్రంథాలు ప్రజలందరూ చదవాలి, వాళ్ళు వాళ్ళ భాషల్లో చదవాలి. మన గ్రంథాలు చదివితే ఏ విషయాలు తెలుస్తాయో ఆ విషయాలు ఈ భూమి మీద రాయబడిన ఏ ఇతర భాషలో, ఏ దేశంలో ఏ బుక్ చదివినా ఈ మ్యాటరు దొరకదు, ఈ స్పష్టత దొరకదు. ఇది ఎవరు కాదనలేని నిజం. భారమైన ప్రజలందరికీ వాళ్ళ వాళ్ళ భాషలో సువార్త ఎలా చెప్పబడుతుందో సత్యవాక్యం కూడా అలాగే వాళ్ళ వాళ్ళ భాషలో అందించబడాలి. లేకపోతే ఏమవుతుంది? సువార్త చెప్పడమే వ్యర్థమైపోతుంది. సువార్త వింటారు, రక్షణ పొందుతారు, మళ్ళీ దుర్బోధలోకి వెళ్ళిపోతారు, అసత్య బోధలోకి వెళ్ళిపోతారు. ప్రయోజనమేముంది? అందుచేత వాళ్ళు పొందిన రక్షణకు ఏమన్నా ప్రయోజనం ఉండాలంటే వాళ్ళు మళ్ళీ అబద్ధాల్లోకి వెళ్లకుండా ఉండాలి. ఉండాలంటే మన గ్రంథాలు చదవాలి, వేరే మార్గం లేదు. కనుక భారమైనా సరే మనం ఈ పని చేయాలి. మరి దీని కొరకు మీరందరూ ఒక్కొక్క లక్ష తెచ్చి ఇవ్వండి అని నేను చెప్పట్లేదు, విషయం చెప్తున్నా, ప్రార్థన చేస్తారని. మరి రాంబాబు గారు ఒక మంచి పని చేశారు. ఏంటంటే 200 లక్షలు కావాలి కదా, నా వంతు భాగంగా నేను 1 లక్ష రూపాయలు దేవునికి ఇస్తానని వారు సమర్పించుకొని ఈరోజు పంపించారు. కనుక వారి కొరకు అందరూ ప్రార్థన చేయండి. అలాగే ఇంకా చాలామంది ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. 1 1 lakh ఇచ్చిన వాళ్ళు ఇప్పటికీ ఒక నలుగురు ఉన్నారు. ఒకరు 50,000 ఇచ్చారు. దాదాపుగా దీని మీద ఒక 8 లక్షల వరకు పోగు. దేవునికి స్తోత్రము. అయితే మన అబ్బుల్ గారి కుమారుడు తేజ కూడా ఇచ్చాడు. అలాగే అక్కడక్కడ మన సంఘం, స్థానిక సంఘం, కేంద్ర సంఘం నుండి కొందరు పంపించారు. అమల్ బ్రదర్ పంపించారు. రఘుయేలో 1 లక్ష పంపించారు. అలాగా దాదాపు 8-9 లక్షల వరకు వచ్చినాయి. రఘుయేల్ గారు అప్పుల్లోనే ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఇంగ్లీషు గ్రంథాల ప్రచురణ, ముద్రణ, పంపిణీ ప్రపంచమంతటా మరి ఇప్పుడు మేము చెప్పుకున్నవారు ఇంకా ఒకరిద్దరు పేర్లు మేము చెప్పుకోలేకపోయాం. మరి వారందరూ కూడా ప్రభా ఇబ్బందుల్లో ఉండి, అప్పుల్లోనే ఉండి ఇంగ్లీషు గ్రంథ ప్రచురణ కొరకు విశేషంగా తమ చేతులు చాపారు. ప్రతి ఒక్కరిని, ఇచ్చిన వారిని, ఇవ్వబోతున్న వారిని నూరంతలుగా, వెయ్యింతలుగా, లక్ష రెట్లుగా ధన సంపదలు ఇచ్చి మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఆశీర్వదించండి. ఈ మంచి కార్యము తలపెట్టిన ప్రతి ఒక్కరికి ఇంట్లో వారి అవసరాలకు మించి 100 రెట్లు ధన సంపదలు ఎల్లప్పుడూ నిలకడగా నిలిచి ఉండుటకు మీరు ఆశీర్వదించమని, అబ్రహాముకి ఇచ్చినటువంటి ఐశ్వర్యం, సొలొమోనుకి ఇచ్చిన ఐశ్వర్యం ప్రభు సత్య సంబంధులందరికీ ఇమ్మని యేసయ్య పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ మంచి సహవాస కూటాన్ని ఏర్పాటు చేసి మనల్ని ఆహ్వానించిన పాస్టర్ గారు సాల్మన్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. దేవుని స్తోత్రం. నాకెందుకో ఇవాళ హాలిడే మూడ్ వచ్చేసింది. చిన్నపిల్లలు వేసవికాలం సెలవుల్లో ఆడుకొని హ్యాపీగా లీజర్ ఎంజాయ్ చేస్తారు కదా. మళ్ళీ స్కూళ్ళు తెరిచారంటే వాళ్ళకి అసలు వెళ్ళటం ఇష్టం ఉండదు. నేను వెళ్ళనని మోరాయించేస్తారు, ఇలాగ బాగుంది ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చని. అలాగా ఎందుకో నాకు వేసవికాలం సెలవుల మూడు వచ్చేసింది.
దేవుని స్తోత్రం. అయినా మరి నాకు తప్పదు, మీకు తప్పదు, వాక్యం అయితే మనం ధ్యానం చేయాల్సిందే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరి కుమారులు ఇద్దరు చక్కగా వాయిస్తూ ఉన్నారు. నువ్వు యాక్చువల్గా పార్టీ ఫిరాయించినట్టున్నావు, నువ్వు అటుండేవాడు కదా. రిధమ్ వాయించే కుమారుడు ఇప్పుడు నువ్వు కూడా చక్కగా వాయిస్తున్నావు. Very good, God bless you. మీరు ఇంత చక్కగా నేను పాట పాడాలని ఒక శోధన కలిగింది. మన మనస్సులు ట్యూన్ చేసుకోవడానికి అదా. Okay okay.
ప్రార్థన హృదయ నివేదన అనే పాట శివరంజనిలో పాడదాము.
బి మైనర్ ఒక్క నోట్ దిగుదాం.
ఇది నా ప్రార్థన హృదయ నివేదన, నీ దాసుని యాచన, వ్యథితుని విజ్ఞాపన. ఇది నా ప్రార్థన హృదయ నివేదన, నీ దాసుని యాచన.